దేవుని నామాన్ని స్తుతించుకుందామండి.
కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా. యేసే నిరీక్షణ, యేసే నిరీక్షణ, యేసే నిరీక్షణ, యేసే నిరీక్షణ. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా. హోరుగాలులు వీచగా, తుఫానులు చెలరేగగా, మాట మాత్రం సెలవీయగా నిమ్మళమాయెనుగా. హోరుగాలులు వీచగా, తుఫానులు చెలరేగగా, మాట మాత్రం సెలవీయగా నిమ్మళమాయెనుగా. యేసే నామిక, భయము చెందకు నీవిక, యేసే నిరక్షణ, కలత చెందవు నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఆగావి ఉండబోవుగా. హల్లెలూయా.
హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ
కోనాల కోనాల
కోనాల గ్రామ కాపురస్తులకు అందరికీ కూడా వందనాలు తెలియచేస్తున్నామండి. దేవుని గురించి శుభవార్త చెప్పాలని మేము ఈ గ్రామానికి వచ్చాము. ఈ గ్రామాన్ని దేవుడు ఎంతో ప్రేమిస్తున్నాడండి. ప్రేమిస్తున్నాడు కనుకే మమ్మల్ని ఈ గ్రామానికి తీసుకొచ్చి ఈ శుభవర్తమానాన్ని తెలియచేయాలని మేము ఈ గ్రామానికి వచ్చామండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనగా తన అద్వితీయ కుమారుని లోకానికి పంపించాడండి. రక్షకుడిగా ఈ లోకానికి వచ్చిన దేవుని గురించి మేము చెప్పాలని ఆశపడుతున్నామండి. ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఆసక్తితో వినాలని ఆశపడుతూ దేవుడు మాటల గురించి చెప్తున్నామండి. ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడండి. నేనే మార్గము, సత్యము, జీవమునై అంటున్నాడండి దేవుడు. అంటే మనము ఎక్కడికైనా ప్రయాణం చేయాలంటే మనం మనం వెళుతున్న మార్గానికి బస్సు ఎక్కాలంటే మనం వేరే ఊరు రూట్కి వెళుతున్న బస్సు ఎక్కితే ఆ బస్సు మన గమ్యానికి చేర్చదు కనుక ఈ దేవుణ్ణి మేము సత్యదేవుణ్ణి మేము నమ్ముకుని ఆయన మార్గమైన మార్గంలోకి మేము వెళ వెళుతామండి. ఈ దేవుణ్ణి మీరు కూడా తెలుసుకుని సత్యాన్ని గ్రహించాలని కోరుకుంటూ ఉన్నాము. అయితే యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకుని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుందండి. అంటే మనము ఏదైనా తినాలి అనుకున్నప్పుడు దాన్ని రుచి చూస్తేనే కదండి దాని దాని రుచి ఏంటో మనకు తెలుస్తుంది. ఈ నిజదేవుడైన ఈ నిజదేవుని మేము ఉత్తముడని రుచి చూసి ఆయన్ని అనుభవించి మేము చెప్పగలుగుతున్నామండి. ఆయనలో నిజమైన ఆనందం ఉంది, సంతోషం ఉంది. అలాగే ఈ దేవుడు గొప్ప దేవుడు, మంచి దేవుడు, మహోన్నతుడండి. ఆయన నిజరక్షకుడు, మనం రక్షించాలని తన రక్తాన్ని శిలువ యాగంగా చేసిన దేవుడు అండి. మనల్ని విమోచించాలని, మన పాపాల నుంచి మనల్ని విమోచించాలని ఆయన మనల్ని ఎన్ను మనల్ని రక్షించాలని ఆయన కోరుకుంటున్న దేవుడు అండి. ఈ యెహోవా ఉత్తముడని రుచితో తెలుసుకున్నాడన్న మాట మేము అనుభవించామండి. ఒకప్పుడైతే మేము చా ఈ విగ్రహాలను ఆరాధించిన వాళ్ళమే, ఆయా దేవుళ్ళని దేవతల్ని అన్నిటినీ కూడా మేము ఆరాధించిన వాళ్ళమే, వాటినే మేము మొక్కామండి, వా మొక్కిన వాళ్ళమేనండి. కానీ ఈ దేవుణ్ణి నా భర్త విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో బిల్ కలెక్టర్గా పనిచేస్తూ ఉండేవారు. ఎంతో మాకు ఆయన జీతం వచ్చు వస్తూ ఉండేది, అలాగే ఎంతో వచ్చేదండి. వచ్చినప్పటికీ కూడా ఆయన దురభ్యాసాలనే కాడి కింద పడి ఎంతగానో అసలు ఆయనకేంటో తెలిసేది కాదండి. ఇంకా పొద్దస్తమానం కూడా వ్యసనాలతోనే ఉంటూ మమ్మల్ని ఎంతగానో మా బిడ్డ నన్ను నా బిడ్డల్ని ఎంతగానో బాధపరుస్తూ ఉండేవారు. అసలు సంతోషం అనేది లేదు. మేము మేము చాలా ఆయన ద్వారా హింసపడ్డాం. అనేకులు వచ్చి ఈ సువార్త ద్వారా వచ్చి, అమ్మా మీరు ఈ దేవుణ్ణి నమ్ముకోండి అమ్మా, మీ కష్టాలు తీరుతాయి, ఈ మీ నీ భర్త వ్యసనాల నుంచి మారుతాడనేసి అనేకులు వచ్చి చెప్తున్నప్పటికీ కూడా కొంతకాలం అయితే లక్ష్యం ఉంచలేదండి. మాకు ఉన్నారు దేవుళ్ళు, మా దేవుళ్ళు కూడా మాకు చేస్తారు అనేసి లక్ష్యం ఉంచకుండా కొన్నారు ఈ దేవుణ్ణి నిర్లక్ష్యం చేశాం. నిర్లక్ష్యం చేస్తూ ఉన్నప్పుడు పదే పదే దేవుడి మాట మమ్మల్ని ప్రేమించి మా దగ్గరికి వస్తూ, అమ్మా దేవుణ్ణి నమ్ముకోండి అమ్మా, మీ కష్టాలు తీరుతాయి, నీ భర్త వ్యసనాల నుంచి విడుదల పొందుకుంటాడు అని పదే పదే దేవుడి మాట వస్తున్నప్పుడు, సరే ఈ మాట ఒక మాట ఒకసారి వీళ్ళు చెప్తున్నారుగా, ఇంతగా చెప్తున్నారు కదా, ఈ ఈ దేవుళ్ళలోకి వెళ్తే తెలుస్తుంది కదా అనేసి ఈ దేవుణ్ణి మేము ఆశ్రయించామండి. ఈ దేవుణ్ణి ఆశ్రయించి మా హృదయాన్ని ఆయనకు అప్పగించుకున్నాం. ప్రభువా, నువ్వు నిజ దేవుడు అని ప్రజలు చెప్తున్నారయ్యా, నీ ద్వారానే నా భర్త మారుతాడని కూడా చెప్తున్నారయ్యా, నిన్ను నమ్మిన బిడ్డలు, మరి నువ్వు ఏం చేస్తావా అనేసి ఆయన మందిరంలోకి వెళ్ళి ఆయనకి మా హృదయాన్ని అప్పగించుకున్నప్పుడు దేవుడు మా నా భర్త వ్యసనాల నుంచి విడుదల దయచేసి ఎంతగా వ్యసనాలంటే ఆయన ఉదయం సాయంత్రం రాత్రి కూడా ఆ మద్యాన్ని సేవిస్తూ ఆ ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటూ పిచ్చి వాళ్ళ రోజులు రోడ్లు పట్టుకుని తిరుగుతూ ఉన్న ఆయన్ని దేవుడు దర్శించి ఆ బంధకాల నుంచి విడిపించి ఆ వ్యసనాల నుంచి విడిపించి మంచిగా మార్చాడండి. మార్చి ఇప్పుడు మేము ఆ దేవుణ్ణి మేము ఎంతగా అనుభవిస్తున్నామంటే దేవుడి రుచిని మేము ఆస్వాదించాం. ఆ దేవుడే నిజ దేవుడని మీకు చెప్పగలుగుతున్నాం, ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నామంటే ఆ రుచి ఏంటో మేము అనుభవించి చెప్తున్నామండి. ఈ దేవుడిలో సంతోషం ఉంది, సమాధానం ఉంది. ఈ దేవుణ్ణి నమ్ముకోకముందు నా భర్తని ఆ మానసిక వైద్యుల దగ్గరికి తీసుకువెళ్ళాం. పిచ్చి వాళ్ళలా ప్రవర్తించే ఆ మనిషిని మానసిక వైద్యుల దగ్గరికి, భూత వైద్యుల దగ్గరికి, ఇంకా ఆ ఏ పూజ అంటే ఆ పూజ చేసేవాళ్ళండి. అలా చేస్తూ అసలు మేమైతే చాలా విసిగిపోయాం అసమాధానంతో. ఈరోజు ఎలా గడుస్తుందా, ఈ రోజు ఎలా గడుస్తుందా అనేసి చాలా అసమాధానంతో ఉండేవాళ్ళం అండి. తినటానికి అన్నీ ఉండేవి, కానీ అవి తింటామో తినమో కూడా తెలిసేది కాదు. అంతగా మేము నరక ఎంతగా నరకం అంటారు కదండి, ఈ లోకంలోనే అది మేము అనుభవించామండి. కానీ ఈ దేవుణ్ణి నమ్ముకున్నాక మేము శాంతి సమాధానాలతో ఉంటూ ఉన్నాము. ఎంతగా ఆరోగ్యాలు అన్ని ఆరోగ్యంతో ఉంటున్నామండి. మా బిడ్డల విషయంలో కూడా దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. ఈ దేవుణ్ణి మీరు కూడా తెలుసుకోవాలని ఆశపడుతూ మీ గ్రామానికి వచ్చి ఇలా మీకు ఈ మాటలు తెలియచేస్తున్నామండి. దురభ్యాసాల నుంచి విడుదల పొందుకోవాలన్నా, ఇంకా ఏ ఏ వ్యసనాల నుంచి విడుదల పొందుకోవాలన్నా దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు తప్పకుండా సహాయం చేసి వాటిల్లో నుంచి విడుదల ఇస్తాడండి. కానీ ఏ ఏ వ్యసనాల నుంచి మేము విడుదల పొందుకోవాలి అనుకున్న మీ శక్తి చాలదు కనుక ఈ దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆయన శక్తినిచ్చి మీ మిమ్మల్ని విడుదల చేస్తాడండి. ఈ మాటలు ఈ గ్రామ ప్రజలందరినీ వినాలని కోరుకుంటూ మీరు కూడా మార్పు చెందాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ఆమేన్. హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మహాకృపగల మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు దేవా. అవును తండ్రి దేవా, మీరు మార్గము సత్యము జీవమై ఉన్న దేవుడు నా తండ్రి. ఈ లోక సంబంధమైన వ్యసనాల నుంచే కాదు నా తండ్రి దేవా, నాయనా తండ్రి పాపపు చెరలో ఉన్న నాయనా తండ్రి పాపపు బంధకాల నుంచి మరి విడిపింపగల దేవుడు నా తండ్రి ప్రభా. మీ రక్తము చేత మమ్మల్ని ప్రభా పాపం అనే రోగముతో నాయనా తండ్రి ఈ లోక వ్యసనాలతో ఉన్న మమ్మల్ని అందరినీ కూడా నా తండ్రి మరి విడిపించి దేవా నా తండ్రి నాయన మాకందరికి విడుదల దయచేసే దేవుడవు నా తండ్రి దేవా నాయన. మీరే సత్యమైన దేవుడని, మీరే జీవము కలిగిన దేవుడని నాయన తండ్రి గ్రామ ప్రజలందరూ నాయన విన్న మాటలను బట్టి నాయన విశ్వసించడానికి కృప దయచేయండి. ఈ కోనాల గ్రామస్తులందరికీ మీరు క్షేమము దయచేస్తారని నమ్ముచు ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామంలో బ్రతిమలాడి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.